నమస్తే, welcome to T V four. అంబేద్కర్ భవన్ లో ఘనంగా ఎలైట్ పాఠశాల వార్షికోత్సవ వేడుకలు. విద్యార్థులు లక్ష్యం వైపు దూసుకెళ్లి తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని ఎలైట్ పాఠశాల చైర్మన్ రాజిరెడ్డి అన్నారు. హన్మకొండ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో ఎలైట్ పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా district governor Venkatreddy, Hanamkonda A C P Devender Reddy, అడాప్స్ president Janardhan హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలతో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ రాజిరెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మారుతున్న విద్యార్థుల మనస్తత్వాలకు జాగృతి పరిచే దిశగా వేడుకలు నిర్వహించామని తెలిపారు. ఈ క్రమంలో చదువు, ఆటలు, సాంస్కృతిక కళలో విద్యార్థులు సాధించిన విజయాలపై వార్షిక నివేదికను ప్రవేశపెట్టి ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు అందించామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, తల్లిదండ్రులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
హండ్రెడ్ ఫీట్ రోడ్లోని ఎలైట్ ఇంటర్నేషనల్ స్కూల్ యొక్క annual day celebration two thousand twenty four twenty five Elite Rang Tarang అనే ఒక నేమ్తో బిఆర్ అంబేద్కర్ భవన్లో నిర్వహించడం జరుగుతుంది. నర్సరీ నుంచి వెళ్ళి ఫిఫ్త్ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి సుమారు మూడు వందల మంది విద్యార్థులు, వారి యొక్క ఇందులో సుమారు ఒక ఎనిమిది వందల మంది పేరెంట్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ ఎలైట్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతో పాటు కల్చరల్ యాక్టివిటీస్, అదేవిధంగా communication skills, Montessori lab activities, sum design, అదేవిధంగా ఎక్కడైతే ముక్కైతే బంగారం, మానైతే బంగారం అనే సామెత దృష్టిలో పెట్టుకొని పిల్లలు నర్సరీ నుండే వాళ్ళ లోపల కమ్యూనికేషన్ స్కిల్స్, డిసిప్లిన్ అలవర్చినట్లయితే వాళ్ళు పెద్ద పెరిగి పెద్దగా అయిన తర్వాత వాళ్ళ లోపల కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడం వల్ల వాక్చాతుర్యం పెరగడం వల్ల వాళ్ళ జీవితంలో చదువుతో పాటు ఏదో ఒక రంగంలో స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. అదే ఉద్దేశంతో ఈరోజు ఎలైట్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎలీట్ రంగ్ తరంగ్ వేడుకను ఇంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. My name is Madugula Rajireddy, Managing Director, Elite International School. Thank you.